ఇక్కడ చూస్తున్నారు కదా, మన బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ నల్ల బ్యాడ్లు వేసుకున్నారు. ఎందుకయ్యా గులాబీ కండువా తీసేసిలా అనుకుంటున్నారా? కాదు, ఈ నల్ల బ్యాడ్జ్ వెనక ఇగో గీ రాష్ట్రం ఉన్నది, గదేందయ్యా అని అనుకుంటున్నారా? అవును, మన కేసీఆర్ గారికి సీటు విచారణ నిర్వహిస్తున్నారు కదా, అందులో భాగంగానే ఈరోజు మన బైసపట్నంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, అంతేకాకుండా మన మున్సిపాలిటీలో పోటీ చేసే క్యాండిడేట్లు ఈ విధంగా పాదయాత్రగా వెళ్ళి నల్లగా బ్యాడ్లతోటి మన బైసపట్నంలో ఉన్నటువంటి గాంధీ తాతకు అక్కడ ఆ స్టాచ్యూ దగ్గర వెళ్ళి వినతి పత్రం, అదేవిధంగా అంటే ఆ లెటర్ను ఇవ్వడం జరిగిందన్నమాట. ఎందుకంటే స్టాచ్యూకు లెటర్ ఇవ్వడం ఏందయ్యా అని అనుకుంటున్నారా? అవును, మరి ఇక్కడ ఏ డిపార్ట్మెంట్కి ఇచ్చినా ఆ గవర్నమెంట్కి ఇచ్చినా పట్టించుకుంటే నాదుడే లేడు కాబట్టి ఇక మన పెద్ద దిక్కు అయినటువంటి గాంధీ తాతకే ఈ లెటర్ ఇచ్చిందన్నమాట. అయితే ఇంతకు విషయం ఏమి అని అనుకుంటున్నారా? ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్ జరిగింది, అందుకే ఆ ట్యాపింగ్ కావాలని చేయించడం జరిగిందని అక్కడ ఈ విధంగా కక్షపూరితంగా ఏదైతే ఈ కేసును పెట్టడం జరిగిందో అది తప్పు. గూఢచార వ్యవస్థ అనేది ప్రతి రాష్ట్రంలో ఉంటుంది. దానికి సంబంధించినటువంటి ఆఫీసర్లు కావచ్చు, పోలీస్ డిపార్ట్మెంట్కు అడగాలి. కానీ మా ఆది నాయకుడు అయినటువంటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి పైన ఈ కేసు వేయడం ఏంటి, అది సిగ్గుచెట్టు. కాబట్టి దానికి వ్యతిరేకంగానే ఈ నల్ల బ్యాట్లు వేసుకొని మేము ఈ నిరసనను వ్యక్తపరుస్తున్నామని ఇక్కడ మన సమన్వయ నాయకుడు విలాస్ గాదివార్ గారు, అంతేకాకుండా మన మున్సిపల్ ఇన్ఛార్జ్ అయినటువంటి వెంకటరెడ్డి గారు ఈ కార్యక్రమంలో ఆడ పాల్గొనడం జరిగింది. వాళ్ళతో పాటు బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
అదేవిధంగా.
లోకేశ్వరం, కుంటాల, తానూర్, కుబీర్ మండలాల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నాయకులు లూలం శ్యామ్ సుందర్ గారు, రమాదేవి గారు, అదేవిధంగా వెన్నెల అనిల్ గారు తదితరులు పాల్గొని ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
దురదృష్టం ఏంటంటే తెలంగాణలో అనుకోకుండా వచ్చిన ఆ సర్కారు చిన్న చిన్న తప్పుతోని వాళ్ళు ఈరోజు కక్ష పూరితంగా మున్సిపల్ ఎలక్షన్లు ముందరున్నాయి. బీఆర్ఎస్ పార్టీని భయభ్రాంతులకు గురి చేస్తే ఓటర్లు డైవర్షన్ అవుతారన్న నిమిత్తంతోని కేసీఆర్ గారిని సీటు విచారణ నిమిత్తము వాళ్ళు విచారిస్తున్నారు తప్ప అందులో వన్ పర్సెంట్ కూడా పసలేదు. పెద్ద పెద్ద సీరియల్ కూడా ఐదారు వందల రోజులలో ఖతమైపోతాయి. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి దగ్గర దగ్గర రెండు సంవత్సరాల మూడు నెలలు కావస్తున్నది. సీరియల్ లాగా కాళేశ్వరం అని ఇంకొకటని ఇంకొకటని ఈ రోజు సీటు విచారణ అని చెప్పేసి వాళ్ళు ఏదైతే జరుపుతున్నారో దానికి ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో కూడా నమ్మరు. మొన్న సర్పంచ్ ఎలక్షన్లలో కూడా వాళ్ళు చూసుకున్నారు, మా symbol car symbol K C R photo లేకపోయినా పెద్ద ఎత్తున మన సర్పంచ్ ఎలక్షన్లలో సర్పంచ్ గెలవడం జరిగింది. ఇప్పుడైతే బీఆర్ఎస్ పార్టీ కారు గుర్తు మీద ఎన్నికలు జరుగుతున్నాయి. మీరు ఎన్ని బాధలకు గురి చేసినా, ఎంత భయభ్రాంతులకు గురి చేసినా తెలంగాణ సమాజము మొట్టమొదటి మన ముఖ్యమంత్రి తెలంగాణ తెచ్చిన ఘనత ముఖ్యమంత్రి ఏదైతే మన కేసీఆర్ గారు ఉన్నారో వాళ్ళ కారు నిషానికి అందరూ ఓటేస్తారు. ముఖ్యంగా ముదోల్ తాలూకా ప్రజలకు కూడా, బైంసా పట్టణ ప్రజలకు కూడా నేను తెలియజేయడం ఒకటే, ఎలక్షన్ ముందర ఈ కాంగ్రెస్ ప్రభుత్వం బూటకపు నాటకాలు చేస్తుంది, బీజేపీ వాళ్ళు కూడా బూటకపు నాటకాలు చేస్తారు. దానికి మీరు భయభ్రాంతులకు గురి కాకుండా ఒక్కసారి నీ అవకాశం ఇయ్యండి మాకి. ఎట్టి పరిస్థితుల్లో కూడా కేసీఆర్ గారికి, దేవుళ్ళ లాంటి కేసీఆర్ గారికి ఏం కాదని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ.
పీర్జాదిగూడ మాజీ మేయర్, భైంసా మున్సిపల్ ఎలక్షన్స్ ఇన్ఛార్జిగా నన్ను గౌరవ కేసీఆర్ గారు అపాయింట్ చేస్తే ఇక్కడ పనిచేయడానికి వచ్చినాము. ఇక్కడ విలాసన నాయకత్వంలో ఇక్కడ మా యొక్క పార్టీ కోఆర్డినేటర్లు రమాదేవి గారు, అట్లాగే శ్యామ్ గారు, అట్లాగే కిరణ్ గారి నాయకత్వంలో మున్సిపల్ ఎలక్షన్లో అఖండ మెజార్టీ సాధించాలని చెప్పి ఒక పూనుకొని ఇక్కడ రావడం జరిగింది. పదిహేను మంది నామినేషన్స్ వేయడం జరిగింది. అందులో భాగంగా మున్సిపల్ ఎలక్షన్స్ కానీ ఇంకే ఎలక్షన్స్ కానీ వచ్చినా ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక డైవర్షన్ పాలిటిక్స్ అనేది నేర్చుకుంది. ఎప్పుడు కూడా వాళ్ళ యొక్క అన్యాయం అక్రమాలు ఏమైనా బయట పెట్టాలనుకున్నా అప్పుడు ఒక డైవర్షన్ తీసుకొచ్చి చిన్న ఏదో లీక్ ఇచ్చి ఆ లీకును ఏదో దాని విచారణ పేరు మీద ఇప్పటి కాళేశ్వరం పైన విచారణ చేసినాం, ఎక్కడ ఏమీ దొరకలేదు. అట్లాగే రేసింగ్ కూడా ఆ కేటీఆర్ గారి పైన ఒక విచారణ చేశారు, దానికి కూడా ఏం దొరకలేదు. ఇక ఆఖరికి ఒకటి ఫోన్ ట్యాపింగ్ అని ఒకటి ఏదో పట్టుకుని ఒకటే ఆడబడుతున్నారు కాంగ్రెస్ నాయకులు. అసలు ఫోన్ ట్యాపింగ్ అనేది ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి సంబంధించిన అంశం. ఏ ఏ రాష్ట్రానికైనా ఏ దేశానికైనా గూఢాచార వ్యవస్థ అనేది ఒకటి ఉంటుంది. అది పెడితే కనుక ఆ రోజు ఉన్న ఇంటెలిజెన్స్ చీఫ్ ఈ రోజు మన డీజీపీ గారు శివధర్ రెడ్డి గారి మీద కదా కేసు పెట్టాల్సింది. లేకపోతే ఆ రోజున్న ఎవరైతే మనకు సెక్రటరీ ఉన్నారో ఆయన మీద కదా కేసు పెట్టాల్సింది. ఏదైనా కానీ ఈ కేసులు కానీ విచారణలు కానీ జరగాల్సింది పోలీస్ అధికారుల మీద, పోలీసు యంత్రాంగం మీద కానీ రాజకీయ నాయకుల మీద కాదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మా యొక్క ఫోన్ ట్యాపింగ్ చేస్తారు, మా బెడ్రూమ్లో పడుకుంటే కూడా మా ఫోన్లు ఆయన ఇంట్లో అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారే స్వయంగా మీడియా చిట్చాట్లో చాలాసార్లు చెప్పడం జరిగింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మా ఫోన్ ట్యాపింగ్ చేస్తారని వాళ్ళు ఫోన్లే బంద్ చేసి వాళ్ళ ఫోన్లే మాట్లాడు బంద్ చేసి వాళ్ళ గన్మెన్లదో లేకపోతే వాళ్ళ అసిస్టెంట్లదో అటెండర్లదో ఫోన్ మాట్లాడే పరిస్థితి ఈరోజు కాంగ్రెస్ నాయకత్వంలో ఉంది. ఏ మా ఫోన్లు ట్యాప్ అయితే లేవా ఈ రోజు? గుండె మీద చేసుకొని చెప్పగలరా మీరు? అట్లే గూఢాచార వ్యవస్థ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ అది పనిచేస్తుంది, ఎప్పటికైనా పనిచేస్తుంది, ఇంకా కూడా పనిచేస్తుంది కూడా. అంతేగాని ఒక మున్సిపల్ ఎలక్షన్స్ లో డైవర్ట్ చేయాలని, మున్సిపల్ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ చేసిన ఈ యొక్క ఈ ఆరు గ్యారంటీలు కానీ నాలుగు వందల ఇరవై హామీలు కానీ క్వశ్చన్ చేయకూడదని చెప్పి ఈ యొక్క పార్టీ యంత్రాంగం అంతా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ పైన ఉంటే రోజు ఒక విచారణ పేరు రెండు మూడు రోజులకు ఒకసారి విచారణ చేస్తున్నారు. అట్లాగే రేవంత్ రెడ్డి గారి పదవి కాపాడడానికి ఆయన అమెరికాలో ఉన్న దావోస్ పర్యటనలో ఉన్న ఈ విచారణ పేరు మీద ఇక్కడ ఒక స్టేట్ లో ఒక టైం పాస్ చేసే వ్యవహారం చేస్తున్నాడు ఆయన. ఇది ప్రజలు నమ్మవరు, ప్రజలందరికీ తెలుసు ఇదంతా ఉత్తదే అని, ఉత్త ట్రాష్ అని. కాబట్టి తెలంగాణ ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం, ఎట్టి పరిస్థితుల్లో డైవర్షన్ కావద్దు. మున్సిపల్ ఎలక్షన్స్ లో అఖండ మెజార్టీ సాధించాలి. మున్సిపల్ ఎలక్షన్స్ ధ్యేయంగానే పార్టీ క్యాడర్ అంతా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ.